గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కార్తీక పురాణము నేను ప్రతిరోజు చెప్పడం లేదు. సహజంగా అందరూ కార్తీక పురాణం 30 రోజులు 30 అధ్యాయాలు కూడా పుస్తకం ఉంటుంది, ఇంట్లో పెట్టుకొని ఏ రోజు పారాయణం ఆ రోజు చేసుకుంటారు. అంతేకాకుండా మన కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో కూడా ప్రతిరోజు ఏ రోజుకి ఆ రోజు కార్తీక పురాణం చెప్తున్నారు. అయితే కార్తీక పురాణంలో నుండి కొంత సారం, కొంత మంచి విషయం అందరూ తేలికగా అర్థం చేసుకోవాలి, పాటించాల్సిన విషయము నాలుగు ముక్కలు ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నానండి. అజామిలోపాఖ్యానంలో యమదూతలకి విష్ణు పార్షదులకి ఇక్కడ వాదన జరుగుతుంది. యమలోకానికి ఎవరు వెళ్ళడానికి లేదు, ఎవరికి యమలోకంలో శిక్షలు ఉండవు, అసలు వెళ్ళే అవసరం ఉండదు, అంటే ఎవరికి సద్గతులు కలుగుతాయి, ఇంకా చెప్పాలంటే మోక్షానికి వెడతారు అనేదానికి సాక్షాత్తు విష్ణు పార్షదులే యమదూతలతోటి కొన్ని విషయాలు చెప్పున్నారు. ఈ విషయాలు ఎక్కడ అంటే భాగవతంలో. ఆ విషయాలు ఇక్కడ కార్తీక పురాణంలో కూడా ఇచ్చారు. యమదూతలారా, ఉత్తమ లోకార్హతకు కావలసిన పుణ్యాల గురించి మేమి చెప్పేది కూడా వినండి. ఏ కారణము వలన గాని దుస్సంగమాన్ని వదిలి సత్సంగమముతో కలిసేవాడు, నిత్యము దైవచింతనాపరుడు, స్నాన సంధ్య జప హోమ తత్పరుడు మీ యమలోక గమనానికి అర్హుడు కాడు. అలాంటి వాళ్ళ దగ్గరికి యమదూతలు ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళడానికి లేదు. అక్కడ స్పష్టంగా ఏముంటుంది? దుస్సాంగత్యాన్ని విడిచిపెట్టి సత్సంగము చేసేవాళ్ళు. తెలుసో తెలియకో దుర్జన సాంగత్యాలు చేసి దురలవాట్లు నేర్చుకోవడము, కొన్ని బలహీనతలకు మనుషులు బానిసైపోవడము, అది ఈ భౌతికమైన ప్రపంచంలో మనము ఆకర్షణ మధ్య ఉంటున్నాం కాబట్టి సహజమే. కానీ నిదానంగా మనసుతో పరికించుకొని తెలుసుకొని అర్థం చేసుకొని తప్పు అని విడిచిపెట్టి సత్సంగము అంటే భాగవతులతోటి సాంగత్యము చెయ్యాలి. అప్పుడు ఏమవుతుంది? తర్వాత దైవ చింతనాపరుడు ఎప్పుడవుతాడండి? దైవం గురించి చింతించడానికి ఎప్పుడు ఆలోచనలు వస్తాయి అంటే భాగవతులతో సజ్జనులతో సాంగత్యం చేస్తే, అంటే స్నేహం చేస్తే వాళ్ళు మంచి విషయాలు ఏదో రామాయణం గురించి ముచ్చడించుకుంటారు, రామనామం గురించి ముచ్చడించుకుంటారు, భగవద్గీత గురించో భాగవతం గురించో మంచి భక్తుల విషయాలు ముచ్చడించుకుంటారు. అవి చెవిన పడిగా పడగా పడగా పరమాత్మ పట్ల ఆకర్షితులమయ్యి దైవ చింతనాపరులు అవుతారు, దైవాన్ని చింతించే వాళ్ళు అవుతారు. అలాంటి వాళ్ళకి యమదూతలు వచ్చి యమలోకానికి తీసుకెళ్లరట. యమదూతల్ని చూడాల్సిన అవసరం అలాంటి వాళ్ళకు ఉండదు. స్నాన సంధ్య జప హోమ తత్పరులు అంటే సంధ్యావందనము, జపము చేయడము, హోమము చేయడము, ఇలాంటి విద్యుక్త ధర్మాలు నిర్వర్తించవలసిన వాళ్ళు కొందరు ఉంటారు. ఋత్విక్కులు, సద్బ్రాహ్మణులు వాళ్ళు చేసే కర్తవ్యాలు వాళ్ళు చక్కగా నిర్వర్తించాలి. అలా నిర్వర్తించడం వలన యమలోకానికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. అసూయ రహితులై జప అగ్ని హోమ నిర్వాహకులై సర్వకర్మలను సగుణ బ్రహ్మార్పణము చేసేవారు. వారి వారి విద్యుక్త కర్మలను నిర్వర్తిస్తూ ఆ కర్మ ఫలితాల్ని సగుణ బ్రహ్మార్పణం చేసేవాళ్ళు. అర్థమవుతుంది కదండి. మనం రోజు భగవద్గీత శ్లోకాల్లో ఏం చెప్పుకుంటున్నాము? కార్తీక పురాణంలో కూడా ఇదే ఉంటుంది. చేసే ప్రతి పని, ప్రతి కర్మ, పూజ ఏదైనా సరే భగవంతుడికి అర్పించాలి. కృష్ణార్పణం, నారాయణార్పణం, ఈశ్వరార్పణం అని భగవంతుడికి అర్పించాలి. అలాంటి వాళ్ళకి యమలోకానికి వెళ్ళాల్సిన అవసరం, మళ్ళా పుట్టాల్సిన అవసరం ఉండదు. వారు నేరుగా మోక్షానికే వెళతారు. జల అన్న గోదాతలు, దాహంతో ఉన్న వాళ్ళకి వెంటనే నీరు ఇవ్వడము, ఆకలితో ఉన్న వారికి పట్టెడు అన్నం పెట్టడము, గోదానం చేయడము లేదా గోసేవ చేయడము. వృషోత్సర్జనాకర్తలు అంటే ఎద్దుల్ని విడిచిపెట్టడం. పాత రోజుల్లో చేసేవాళ్ళు. మకర సంక్రాంతి, ఈ కార్తీక మాసంలో కూడా చేసేవాళ్ళు. ఏంటంటే మంచి అచ్చోసిన ఆంబోతులని లేదంటే ఎద్దులని, కాస్త ఎద్దులుగా అయినా కోడదూడల్ని కూడా ఫ్రీగా భగవంతుడిని అర్చించి విష్ణు ప్రీత్యర్థం విడిచిపెడతారండి. పాత రోజుల్లో చేసేవాళ్ళు. ఎందుకంటే ఆ ఎద్దులు అలా వెళ్ళిపోయేసేసి గోమాతల్ని కలవడం వల్ల ఈ భూమి మీద గోసంతతి పెరుగుతుంది. గోసంతతి పెరగడానికి ఆ విధంగా మంచి ఎద్దులని విడుస్తారు. మన సనాతన ధర్మంలో ఉన్న ఒక అందమైన క్రతువు, పద్ధతి అది. అలా ఎవరైతే ఎద్దులని చక్కగా పెంచి పోషించి గోసంతతి పెరగడం కోసము విడిచిపెడతారో వాళ్ళకి మోక్షము కలుగుతుందట. విద్యాదాతలు అంటే గురువులు. మనకు తెలిసిన మంచి విషయాలు, వైజ్ఞానికమైన విషయాలు, జ్ఞానము ఎవరండి పంచుతారు? ఒక అజ్ఞానిని జ్ఞానిగా తీర్చిదిద్దేది, ఒక అజ్ఞాని హృదయంలో కూడా దైవ చింతనను, జ్ఞానము అనే ఒక దీపాన్ని వెలిగించి సంస్కరించే వాళ్ళు ఎవరు? గురువులే కదా. అలాంటి గురువులకి మోక్షం ప్రాప్తించకపోతే ఎలా? వారికే మొదట మోక్షం ప్రాప్తిస్తుంది. పరోపకారశీలురు, హరి పూజా ప్రియులు, హరినామ జపకులు. పరులకు ఉపకారం చేయడం, ఎవరి కష్టాల్లో ఉన్నా ఆపదలో ఉన్నా అయ్యో పాపం అనేసేసి హృదయము దయతో జాలితో నిండి కష్టంలో ఉన్నది కూడా నారాయణుడే అనే భావనతోటి మనకున్నంతనే సహాయం చేయడానికి ప్రయత్నం చేయాలి. మన దగ్గర సహాయం చేసే శక్తి లేకపోతే పరమాత్మ స్వామి ఎవరైనా వచ్చి వీళ్ళకి సహాయం చేస్తే బాగుండు అని పరమాత్మనైనా ప్రార్థించి వాళ్ళ ఎడ దయగలిగి ఉండాలి. అలాంటి దయాహృదయం ఎవరికైతే ఉంటుందో వాళ్ళకు ముక్తి కలుగుతుంది. హరి పూజా ప్రియులు అంటే భాగవతుడు నిరంతరము హరిని ఆరాధించేవాళ్ళు, హరినామ జపకులు నిరంతరము హరినామ జపం చేసేవాళ్ళు. కృష్ణ గోవింద నారాయణ రామచంద్ర అని నిరంతరము ఎవరు హరినామ స్మరణ చేస్తారో వాళ్ళు. వివాహ ఉపనయనాలను చేయించేవారు, అనాథ ప్రేత సంస్కర్తలు. పాపం ఎవరైనా ఉపనయనము చేసుకుని సామాజిక వర్గాల్లో ఉండి వాళ్ళకు ఉపనయనం చేసుకోవడానికి శక్తి లేదనుకోండి, అలాంటి వాళ్ళకి మనం ఖర్చు పెట్టి ఉపనయనం చేపిస్తే ఏమవుతుందండి చేపించడం వలన అంటారు కొందరు. ఏమండి అన్నీ ఇదిగో ఈ వీళ్ళకే చేయాలా, ఏ కులంలో వాళ్ళకే చేయాలా, చేస్తేనే పుణ్యం వస్తుందా అని మొండిగా వాదిస్తారు. ఉపనయనం చేసుకున్న దగ్గర నుండి వేద విద్యలు, ఇవి శాస్త్రము, గాయత్రి ఇవన్నీ చేయడానికి అర్హత వస్తుందండి. ఉపనయనం చేయించుకున్న వటువు ఇవన్నీ నేర్చుకొని సమాజ హితవు కోసం ధారపోస్తాడు. సమాజంలో 10 మందికి మంచి విషయాలు నేర్పి సంస్కరిస్తాడు. వర్షాలు అవన్నీ వేళకి కురవాలని భగవత్ ప్రీత్యర్థం యజ్ఞయాగాది క్రతువులు చేస్తారు ఋత్విక్కులు. ఇవన్నీ చేయాలంటే వాళ్ళకి ఉపనయన సంస్కారం అయి ఉండాలి. ఎవరైనా పేదలయ్యండి ఉపనయనం చేయించుకోవడానికి శక్తి లేనప్పుడు మన దగ్గర కాస్త శక్తి ఉంటే వాళ్ళకి ఉపనయనం చేయించడం వలన ఆ తర్వాత వాళ్ళు చేసే సంధ్య, గాయత్రి, వేద పఠనము తీసుకువచ్చే పుణ్యములో ఎవరైతే ఉపనయనం చేపిస్తారో వాళ్ళకు కూడా ఆ పుణ్యం ఉంటుంది. అలాగే వివాహం చేసుకునే వయసు వచ్చింది, కానీ వివాహం చేయడానికి డబ్బు లేదు. పాప మా పిల్లకి లేదా పిల్లవాడికి వివాహం చేసేయడానికి డబ్బు లేదు. అలాంటి సందర్భాలలో వివాహం చేయించడానికి మన దగ్గర శక్తి ఉంటే కాస్త ఖర్చు పెట్టాలి. వాళ్ళు వివాహం చేసుకొని ఏమో సత్పుత్రుల్ని కన్నాడు అనుకోండి, లేదా ఆ కుటుంబము చక్కగా ఎదిగి 10 మందికి ఉపయోగపడుతుంది అనుకోండి, లేదా వివాహం చేసుకున్న దంపతులు ఆ ఇంట్లో నిత్యం భగవద్ ఆరాధన చేసుకుంటున్నారు అనుకోండి, ఆ పుణ్యాలన్నీ మనకి వర్తిస్తాయి. మనం ఏమంటామంటే ఇప్పుడు వాళ్ళకి ఎవరికైనా వివాహం చేస్తామండి, వాళ్ళు మంచి వాళ్ళు కాదు, కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉంటారు, పాప పనులు చేస్తూ ఉంటారు, వాళ్ళకి వివాహం చేసినందుకు అది మనకి వర్తిస్తుందంటే వర్తించదు. మనము ఒక మంచి బుద్ధితోటి ఒక మంచిని కాంక్షించి శుభాన్ని కాంక్షించి చేస్తాం ఏం చేసినా. అలా చేసిన దానికి ఫలితం ఎప్పుడు పుణ్యమే అని తెలుసుకోవాలి. అలాగే అనాథ ప్రేత సంస్కారములు, చాలా మంది భయపడిపోతారు. ఏమండి మరణించిన వాళ్ళు మా ఇంటి ముందు శవాల బండి వెళ్ళిందండి, లేదంటే మేము వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చామండి, మరి ఎట్లా అండి ఇల్లంతా తుడి చేసుకోవాలా, తలస్నానాలు చేసేసుకోవాలా, మాకు భయంగా ఉంది, అంత ఆలోచించక్కర్లేదండి. అనాథ ప్రేత సంస్కారము, ఎవరైనా మరణిస్తారు అనాథలు, వెనక ముందు ఎవ్వరు లేరు, అలాంటి వాళ్ళని స్వచ్ఛందంగా వీళ్ళు నా వాళ్ళు అని భావించి ఎవరైతే శ్మశానానికి తీసుకువెళ్ళి ప్రేమతో శ్రద్ధాభక్తులతో అంత్యక్రియలు నిర్వహిస్తారో, వాళ్ళకి ఉత్తర కర్మలు జరుపుతారో వాళ్ళకి అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం కలుగుతుందట. కలియుగంలో అశ్వమేధ యాగం చేయడానికి లేదు, కానీ తత్ఫలితము కలగాలంటే అనాథ ప్రేత సంస్కారం చేయడం వల్ల కలుగుతుంది. ఇది ఎంత పుణ్యకార్యం అనుకుంటున్నారు? అన్న పోయారంటే ఊరికి భయపడిపోకూడదు. వాళ్ళ ఇంటికి పోయాము, వాళ్ళ ఇంటి ముందు గుండా వెళ్ళాము, వాళ్ళ సోతకంలో ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది, ఏమైనా అవుతుందా? ఎందుకంటే భయము. మనం పోమా, మనం ఏమైనా శాశ్వతంగా ఉంటామా, మన ఇంట్లో వాళ్ళు పోరా చెప్పండి. ఇలాంటి వాళ్ళు ఎవ్వరు యమదండలుగా అర్హులు గారు. వీళ్ళకి ఉత్తమ లోకాలు, సద్గతులు, ఇంకా చెప్పాలంటే మోక్షం కూడా కలుగుతుంది. ప్రతినిత్యము శాలగ్రామాన్ని అర్చించి తత్తీర్థముపానం చేసేవారు. అంటే శాలగ్రామాన్ని పూజించి అభిషేక తీర్థాన్ని ఎవరు సేవిస్తారు, అలాంటి హరిభక్తులు సాలగ్రామానికి అందరికీ చేయడానికి కుదరదు కాబట్టి విష్ణువుని ఆరాధించడం, కార్తీక దామోదరుడిని ఆరాధించడం, స్వామిని సేవించి తులసి తీర్థము స్వీకరించడం. ప్రతిరోజు తులసి తీర్థం ఎవరు తీసుకుంటారో వాళ్ళకి యమభటులను చూడాల్సిన అవసరం రాదు అని భాగవతంలో కూడా ఉంటుంది, ఇంకా చాలా శాస్త్రాల్లో ఉంటుంది. తులసి కాష్ట మాలికలను ధరించేవాడు, గృహాంగణాలలో తులసిని పెంచేవారు, వీళ్ళకి గొప్ప సద్గతులు కలుగుతాయట, మోక్షము కూడా లభిస్తుంది. నిరంతరము మెడలో స్వామిని అర్చించి తీసేసిన నిర్మాల్యమైన తులసి మాలను తలపైన మెడలోను వేసి ధరించేవాళ్ళు, లేదా తులసి మాల ఎండిపోయిన తులసి కట్టె లేదా చెక్కతో తులసి మాలలు తయారు చేస్తారు కదండి, ఆ తులసి మాలలు ధరించి భాగవతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు గృహాంగణాలలో తులసిని పెంచేవారు. చూడండి తులసి మహత్యము. చాలామంది ఇళ్లలో తులసి కోట మాకు అలవాట్లేదు, ఆనవాయితీ లేదు, పెట్టుకోవచ్చా అంటారు. అసలుకి పుణ్యము కాదండి, సద్గతులు కలుగుతాయి. ఎవరిళ్లలో తులసి ఉంటుందో, ఎవరు నిత్యము కూడా తులసితో హరిని అర్చిస్తారో, ఎవరు తులసి తీర్థం రోజు పానం చేస్తారో, ఎవరి మెడలో తులసి మాల ఉంటుందో అలాంటి భాగవతుల వైపుకి యమకింకరులు కాదు యమధర్మరాజు కూడా రాడు, ఆయన కూడా వాళ్ళని గౌరవిస్తాడు. కాబట్టి సాంప్రదాయాలకు అతీతంగా మాది సాంప్రదాయం మా సిద్ధాంతము కాదు. ప్రతి హిందూ గృహములో తులసి తప్పనిసరిగా ఉండాలి. ఒక చిన్న తులసి పూజించుకోవడానికి తులసి కోటలో ఉంచుకోండి కుండీలో. ఇంకా స్థలం ఉంటే 4 కుండీలలో తులసిని పెంచుకోండి. తులసి ఎక్కడ ఉంటుందో అక్కడ శ్రీ మహావిష్ణువు ఉంటాడు, సమస్త దేవతలు ఉంటారు. తులసి ఏ గృహంలో ఉంటుందో ఆ గృహములో ప్రమాదాలు అశుభాలు జరగవు. తులసి నిరంతరం అర్చించి ఆరాధించే వాళ్ళు ఏం చేస్తారు? ఆటోమేటిక్గా నారాయణుడిని కూడా అర్చిస్తారు. నిరంతరం నారాయణ నామస్మరణ చేస్తారు. వాళ్ళు భగవద్గీత రామాయణాది గ్రంథాలు పట్ల శ్రద్ధ కలిగి ఉంటారు, వింటారు, చదువుతారు. వాళ్ళ ఆలోచనలు సంస్కారాలు ఉన్నతంగా ఉంటాయి, సౌశీల్యంతో ఉంటారు. అలాంటి వాళ్ళలో అశుభాలు ఎందుకు జరుగుతాయి చెప్పండి? అనర్థాలు ఎందుకు జరుగుతాయి చెప్పండి? కాబట్టి ప్రతి హిందూ గృహంలో తులసి ఉండాలి అని పెద్దలు నిర్ణయం చేశారు. మాకు ఆనవాయితీ లేదు, ఎప్పుడు పెట్టుకోవచ్చు అన్న విషయం వదిలేయండి. ఎప్పుడు మీకు పెట్టుకోవాలి మా ఇంట్లో లేదు అనిపిస్తే వెళ్ళి తెచ్చుకొని పెట్టేసుకోకండి. మంచి పనికి ముహూర్తం చూడాల్సిన అవసరం లేదు. గృహాంగణాలలో తులసిని పెంచేవాడు, భాగవతాన్ని పఠించేవాడు, పూజించేవాడు, వినేవాడు, సూర్యుడు మేష తుల మకర సంక్రాంతుల ఎందుండగా ప్రాతఃస్నానమును ఆచరించేవాళ్ళు వీళ్ళెవ్వరూ కూడా మీ యమలోకానికి అనర్హులు. తెలిసి గాని తెలియక గాని హరినామ సంకీర్తనములు చేసేవాళ్ళు పాప విముక్తులవుతారు. ఓ యమదూతలారా, ఇన్ని మాటలు ఎందుకు? ఎవడైతే అవసాన కాలంలో ఒక్కసారైనా హరినామస్మరణ చేస్తున్నాడో వాడు విష్ణులోకానికే వస్తాడు. ఇది విష్ణు పార్షదులు యమదూతలకు చెప్పింది. అజామీలుడిని తీసుకురావడానికి వచ్చిన సమయంలో ఘట్టం ఇది. పుణ్యతిథులలో మాఘమాసము లేదా మకర మాసము అంటే మకర మాఘ ఇలాంటి సంక్రమణాల్లో ఉన్నప్పుడు సూర్యుడు స్నానం ఆచరించాలి. మనకి దగ్గరలో నదులు జలాశయాలు ఉంటే అక్కడ లేకపోయినా ఇంట్లో అయినా సరే చక్కగా స్నానం చేసి భగవదర్చన చేసుకోవాలి. భాగవతం చదువుకోవాలి, నిరంతరము హరినామస్మరణ చేసుకోవాలి. కలవ స్మరణాన్ముక్తి అని చెప్తారు. కలియుగంలో మనం ఎన్ని రకాలు చేసినా కూడా ఆ ద్రవ్యాల్లో దోషం ఉంటుంది.
పోనీ మనం అన్నీ ఉత్తమమైన తెచ్చినా కూడా దానికి ఖర్చు పెట్టిన ధనంలో దోషం ఉంటుంది, ఏవో చాలా దోషాలు ఉంటాయండి. కానీ పరమపవిత్రమైన ప్రేమతోటి శ్రద్ధాభక్తులతోటి మనసు పరమాత్మ కల్పించి ప్రేమతో మనం చేసే భగవన్నామస్మరణ ఉంటుంది చూశారు, దానికి ఏ మరణము లేదు, ఏ దోషము ఉండదు. పైగా అది అమృతంతో సమానము. కాబట్టి కలవు స్మరణాన్ముక్తి అని చెప్పారు. ఏ రకాల యజ్ఞయాగాది క్రతువులు కూడా కలికాలంలో పూర్తి ఫలితాన్ని ఇవ్వలేవు. దాంట్లో ఏమాత్రం దోషమున్నా కూడా పూర్తి ఫలితం కలిగించవు. ప్రేమతోటి, శ్రద్ధతోటి, తన్మయత్వంతో చేసే హరినామస్మరణ ఉంది చూశారు, అది ఒక్కటి బాగా ఫలితం కలిగిస్తుంది. కాబట్టి మనకి కార్తీక మహాత్మ్యంలో కూడా ఈ విషయమే చెప్పబడి ఉంది. నిరంతరము ఎవరి నాలిక మీద హరినామం ఆడుతూ ఉంటుందో వాళ్ళకి యమదూతలను యమసదనాన్ని చూడాల్సిన అవసరం రాదు. వాళ్ళు హరిచెంతకే అంటే వైకుంఠానికే చేరతారు. కాబట్టి నిరంతరము ఏ పని చేసినా పూజ గొప్పగా చేయలేము. ఇవాళ దేవాలయానికి వెళ్ళాము, రేపు వెళ్ళలేము. కార్తీక మాసం అంతా 30 రోజులు దేవాలయానికి వెళ్ళి దీపాలు పెట్టాలనుకుంటాం, మధ్యలో అడ్డంకులు వస్తాయి, ఒకరోజు కుదరదు. దానికి మనసు చిన్నపుచ్చుకోవాల్సిన అవసరం లేదు. మనం ఎక్కడున్నా ఏమి చేస్తున్నా నిరంతర భగవన్నామస్మరణ, నిరంతర భగవన్నామస్మరణ, మనసు పరమాత్మ కల్పించి కృష్ణ గోవింద నారాయణ రామచంద్ర హరి అని స్వామిని స్మరించుకోవడం. కార్తీక మహాత్మ్యమే కాదు, మాఘమాసంలో మాఘపురాణము లేకపోతే ఇతర పురాణములు భాగవతాది ఏమి చెప్పుకున్నా కూడా ఇదే ఉంటుంది. కాబట్టి ప్రీతితో మీ ఇష్టదైవాన్ని యథాశక్తి ఆరాధించుకొని నిరంతర భగవన్నామస్మరణ చేసుకోవాలి. అలాగే ఈ కార్తీక మహాత్మ్యంలో చెప్పబడిన మంచి లక్షణాలు అలవర్చుకోవాలి. సాధన అంటే ఏదో కాదండి, దీనికే ఆధ్యాత్మిక సాధన అని పేరు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.